Hi friends, welcome back to our channel Village Fashion. ఈరోజు rajannasiricilla జిల్లా konaraopet మండల్ malkapeta గ్రామం వద్ద నూతనంగా ప్రారంభించబడిన రామాలయంకి అయితే వచ్చేసాము. సో వీడియోలో మొత్తం ఈ temple వ్యూ మొత్తం ఈ వీడియోలో కవర్ చేస్తాము. అలాగే లోపల temple ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూసేయండి. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇదే ఆ రామాలయం. సో ఆ లోపల ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేద్దాం. Let's go.
మా ఊరు కనగర్తి నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఈ వీడియోలో కనగర్తి నుంచి ముందుగా నిజామాబాద్, నిజామాబాద్ నుంచి సిరిసిల్ల వెళ్ళే దారిలో ఈ ఆలయం అయితే ఉంటుంది. అక్కడ దూరాన కనిపిస్తుంది కదా, అదే ఆలయానికి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సిరిసిల్ల నుంచి konaraopet వెళ్ళే దారిలో malkapeta దాటిన తర్వాత ఈ ఆలయానికి అయితే వెళ్ళే దారి ఉంటుంది. ఈ ఆలయాన్ని 2021లో భూమి పూజ చేసి ప్రారంభించారు. దాని తర్వాత 2024 ఏప్రిల్ నెలలో చిన్నజీయర్ స్వామి గారి చేతుల మీద ఈ ఆలయం అయితే ప్రారంభోత్సవం జరిగింది.
అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క 9వ ప్యాకేజ్ రిజర్వాయర్ కూడా ఇక్కడే. వ్యూ మాత్రం అదిరిపోయింది. ఆలయం యొక్క పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బయట నుంచి ఆలయం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదే ఆలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్. గుడి లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ ఆలయం పూర్తిగా చిన్నజీయర్ స్వామి గారి సూచనల మేరకు వారు చెప్పినట్లు ఈ ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రస్తుతం పూజ చేసే పూజారులు కూడా చిన్నజీయర్ స్వామి గారి శిష్యులే. రాముల వారికి కుడివైపున శ్రీ లక్ష్మీదేవి ఆలయం, అలాగే ఎడమ వైపున శ్రీ గోదాదేవి ఆలయం అయితే ఉంటాయి. అలాగే రాముల వారికి అభిముఖంగా శ్రీ హనుమాన్ ఆలయం అయితే ఉంటుంది.
శ్రీరంగేశాయ మంగళం. కిరీటాయ రాజాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోకశుద్ధో విభ్రమవక్షసే మంగళం. మమతాకులకస్తూరీ కర్దమాంకితవక్షసే యాదవాదివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. స్వో
జై.
హరి ఓం. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దధుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతేర్వై దేవతాः సాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే. ఏతా ఏవ దేవతాः ప్రీణాతి. మిత్రస్య చరుషనీధృతశ్రవో దేవస్య సానసిం సత్యం చిత్రశ్రవస్తమం. మిత్రో జనానుయాతయతి ప్రజానన్ మిత్రో దాధార పృథివీముతద్యాం. మిత్రః కృష్టీరనిమిషాభిజష్టే సత్యాయ హవ్యం ఘృతవద్విధేమ. ప్రసమిత్రమర్తో అస్తు ప్రియస్వాను యస్త ఆదిత్య శిక్షతి వ్రతేన. పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం.
గుడి లోపల ఎలా ఉందో చూసారు కదా, ఇప్పుడు గుడి చుట్టూ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేయండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్యాకేజ్ 9 ఇక్కడే. సో గుడి చుట్టూ వ్యూ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.